కొంత చివరి బొట్టు వరకు మన కోసం దారపోసినంత ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. అంత ప్రేమ. ఎందుకంటే ఒకప్పుడు మా సంఘంలో కూడా నాకు మొహం చూసి రెండే ముక్కలు వేశారు వాళ్ళు. ఏమనుకున్నారో తెలియదు, నాకు సగం గుట్టే పెట్టారు అని చాలా గొడవలు వస్తున్నాయి మాకు. ఇప్పుడు నేను ఒకే మాట ఒకరోజు వాక్యం చెప్పి, మొక్కల కోసం ఎవరు జాడ వేసుకుంటారా? కుక్కలు. మొక్కల కోసం ఎవరు జాడ వేసుకుంటారా? కుక్కలు వేసుకుంటాయి, విశ్వాసులు వేసుకోకూడదు. ఈ రోజు ఇంత వేసారంటే నాకు దేవుడు రెండే ముక్కలు ఇచ్చాడు, దేవుడికి స్తోత్రం చెప్పు. నాకు 4 ముక్కలు రాలేదనేసి కుక్కలాగేం చేయకూడదా? కొట్టాడుకోకూడదు అని ఎప్పుడు చెప్పామో అప్పటి నుంచి ఇప్పుడు మారిపోయారండి చర్చిలో. ఏమి ఒక ముక్క పడినా ఏసయ్యా నీకు స్తోత్రం, ఒక ముక్క పడింది. ముక్క పడలేదా ఏసయ్యా నీకు స్తోత్రం. అన్నం ఉండదు, కూర ఉండదు. అవునా కదా? మరి ఎందుకంటే ఈ శరీరం ముక్కలతో పెంచడానికి కాదు. ఎందుకంటే ఈ శరీరము ఎందుకంటే దేవుని కోసం పెంచాలా, దేవుని కోసం పెంచాలా. ఈ శరీరము దేవుని మహింపరచాలా. దేవుని ఏం చేయాలా? మహింపరచాలా అంతప్ప. ఎందుకంటే యేసు రక్తము, తన యొక్క పరిశుద్ధ రక్తము కార్చి మనల్ని ఏం చేసారా? ఆయన సొత్తుగా మార్చుకున్న ఆయనకి నీవు నేనేం చేస్తున్నావు, నీవు నేనేం చేస్తున్నావు అని అంటే, అయ్యా నువ్వు నా మనలో ఉన్న లోపముని మోషేలాగా చెప్పకూడదు. మోషేలాగా ఏం చేయకూడదా? అయ్యా నాకు వయసు అయిపోయింది, నాకు ఇది అయిపోయింది, నాకు అవుటి వాడిని, నేను కుంటి వాడిని, నేను గుడ్డి వాడిని, అయ్యా నాకు కాళ్ళు లేవు. నో. ఎందుకంటే ఒకవేళ శరీరం అవుటిదేమో, నీలో ఉన్న ఆత్మగా అవుటిది కాదు. నీలో ఉన్న ఆత్మ అవుటిది కాదు. ఎందుకంటే అది దేవుడిచ్చిన ఆత్మ. ఆత్మ బ్రతికితేనే, ఈ ఆత్మ ఉంటేనే నడువు అంటే నడుస్తుంది, పరిగెత్తంటే పరిస్థితి, మాట్లాడే మాట్లాడు. ఆత్మ లేకపోతే ఇది ఏమీ చేయలేము, ఏమీ చేయలేము. ఆత్మ లేకపోతే ఏమైనా చేయగలుగుతుందా? ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి నన్ను సార్ అని పిలుస్తారు, ఒకవేళ అయ్యగారు అని పిలుస్తారు. ఇప్పుడు ఇక్కడ ఒకవేళ ఈ శరీరం ఉన్నా ఆత్మ లేకపోతే అయ్యగారు పిలుస్తారా? అప్పటికే పేరు మారిపోద్ది. అప్పటికే ఏం పేరు అయిపోద్ది? శవం. చూడండి, అప్పటి వరకు రాజా సార్, రాజా సార్, రాజా గారు, రాజా గారు పిలిచింది. అది ఆత్మ ఎప్పుడు వెళ్ళిపోతుందో దాని పేరు బాడీని ఎప్పుడు తీస్తారు అయ్యగా అమ్మగారు? ఏంటంట బాడీని ఎప్పుడు తీస్తారు? బాడీ వచ్చేసిందా, శవం వచ్చేసిందా అంటారు. అవునా కదా? మరి చూడండి, మరి ఈ యొక్క ఆత్మ లోపల ఉన్నంత వరకే దీనికి విలువ. ఈ ఆత్మ లేకపోతే విలువ ఉండదు. అందుకే మనం ఒకవేళ శరీరంలో ఎక్కడ లోపం కలిగి ఉన్నారేమో, శరీరంలో ఎక్కడ లోపం కలిగి ఉన్నామో, లోపాన్ని చూసి వేదన పడుతుంది. నీలో ఉన్న ఆత్మను చూసి సంతోషపడండి. హల్లెలూయా.
హల్లెలూయా. ఎందుకంటే ఆత్మలో నువ్వు ఎప్పుడైతే బలపడుతుంటావో, ఆత్మలో ఎప్పుడైతే దేవుడు మహిమపరుస్తుంటావో, నీకు కావలసిన ప్రతి అక్కర్లైనా దేవుడు తీర్చగలుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే శరీరం లోపం చూసుకుని మనము ఏం చేయకూడదా? కృంగిపోకూడదు, వేదన పడిపోకూడదు. మీకు తెలుసు, ఒక బ్రదర్ ఉన్నాడు, ఆయనకి 2 చేతులు లేవు, 2 కాళ్ళు లేవు. మీరు చూసారా? దేవుని మాటలు పంచుతుంటాడు. 2 కాళ్ళు లేవు, 2 చేతులు లేవు. మన భారతదేశానికి కూడా కలకత్తా కూడా వచ్చారు ఈ ప్రాంతానికి. మరి ప్రాంతానికి వచ్చి అనేక చోట్ల ఆయన వాక్యం, అతనికి ఒక మంచి సహోదరి ఆమె పెళ్లి చేసుకునింది ఆ సహోదరుని. చూసారా? మీకు యూట్యూబ్లో అందరూ వచ్చి ఉంటారు ఆ బ్రదర్. యూట్యూబ్ పేరు మర్చిపోయాను నేను, ఆయన పేరు Nick, yes correct, Nick, NICK, Nick. మరి చూడండి, మరి ఆయన అయ్యా నాకు కాళ్ళు లేవు చేతులు లేవు అని అంటే ఏమిచ్చాడా? నోరిచ్చుల్లా, నోరిచ్చుల్లా, వెళ్ళి నా సువార్తను ప్రకటించు, నా సువార్తని ప్రకటించు అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈరోజు ఒకవేళ శరీరీతిలో అవుటి వాళ్ళు ఏమో కానీ ఆత్మరీతిలో అవుటి వాళ్ళు మనము కాదు. ఎందుకంటే నువ్వు ఆత్మలో ఎప్పుడు బలపడుతుంటావో ఆటోమేటిక్గా ఎక్కడ లేని బలమును సహాయమును ఆయన అనుగ్రహించగలుగుతాడు. ఎందుకంటే ఈ యొక్క శరీరం ఎవరిది? ఈ దేహం ఎవరి కొరకు? దేవుని కొరకు. ఎప్పుడైతే చెప్పాడో మోషే, అప్పుడు వెంటనే ఇదిగో నీ సహోదరుడు అక్కడ ఉన్నాడు వెళ్ళు, నీ సహోదరుడు అహరోను ఉన్నాడు వెళ్ళు, అతను నీకు సహాయకుడిగా ఉంటాడు, బోరగా ఉంటాడు. అతనికి నువ్వేం మాట్లాడుతావు అతను చెప్పుపో అని ఏం చేశాడా? తోడును పంపించాడు. ఒకవేళ ఈరోజు మనము శరీరం లోపం కలిగి ఉన్న వాక్యం చెప్పడానికి వెనకడుగు వేస్తున్నాయేమో, నీకు కావాల్సిన సహాయకుడిని సహాయకురాల్ని దేవుడు ఏర్పాటు చేస్తుంటాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నిజంగానే నాకు పాట పాడడం రాదండి. నేను గొంతు తెరిచాను అనుకో, రేపు ఇంకోసారి డగ్లస్ అయ్యగారు పిలవని అమ్మగారు చూసి, అమ్మగారు మీరే రండి, అయ్యగారు నిలిపేస్తారండి అంటుంటాడు, అయ్యగారు నిలిపేస్తారండి అంటుంటాడు. ఎందుకంటే అయ్యగారు పాట పాడా ఉండేవాళ్ళు కూడా వెళ్ళిపోయినారు అంటాడు అయ్యగారు. దేవునికి స్తోత్రం అని చెప్తాడు. అందుకే దేవుడు ఒకవేళ నాకు మంచి పాట పాడే భార్యను దేవుడు అనుగ్రహించాడు. ప్రైసలా, హల్లెలూయా. అహరోనికి మాటలు రావు, ఆ మోషేకి మాటలు రావు, కానీ మాటలు మాట్లాడడానికి అహరోను వచ్చాడు. అలాగనే నాకు మాటలు వచ్చారు కానీ ఏమి రావా? పాటలు రావు, కానీ పాట పాడు ఆ భార్యను దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను వెళ్ళి మాటలు చెప్తున్నా అనేక చోట, ఆమె పాటల ద్వారా దేవునికి మహిమపరుస్తుంటుంది అనేక చోట. హల్లెలూయా. కాబట్టి వీలైనంత వరకు మన దేహము ఎవరి కోసం వాడబడాలా? ఎస్, అది ఈ లోపం ఉన్నా లోపం లేకపోయినా, వయసు అయినా వయసు అయిపోయినా ఏం చేయ ఎవరికి కోసం వాడబడాలా? ఎప్పుడైతే దేవుని కోసం వాడబడుతుందో నీ అక్కర్లన్నీ ఆయన తీర్చగలుగుతాడు. ఎందుకంటే ఈ శరీరము దేవుని ఆలయం. అందుకే ఒక మాట చూసి ముగిచ్చేస్తాం చూడండి. అలాగనే చూడండి, మూడో అధ్యాయం, అందులో మొదటి కొరింథీ మూడో అధ్యాయము 16, కొరింథీయులు మొదటి కొరింథీయులు మూడో అధ్యాయం 16.
మీరు దేవుని
మీరు దేవుని ఆలయమే ఉన్నారని.
దేవుని ఆత్మ మీలో నివసించుతున్నదని మీరు ఎరుగరా?
ఆమేన్. ఎందుకంటే ఇది శరీరము దేవుడిచ్చింది, ఇది దేవుని మహింపరచాలా. మరి ఈ దేవుని మహింపరిచేటప్పుడు ఈ శరీరంలో ఎవరు నివసిస్తారు? దేవుని ఆత్మ ఉంటుంది. ఇంక నివసించినప్పుడు దేవుని ఆలయమే ఇది. ఏంటిది? దేవుని ఆలయమే. నువ్వు ఈ ఆలయము పాడు పనులు చేపిస్తున్నావు అంటే ఈ ఆలయం నువ్వేం చేస్తున్నావా? పాడు చేస్తున్నావు. ఈ ఆలయం ఏం చేస్తున్నావా? పాడు చేస్తున్నావు. అందుకే ప్రియ దేవుని ఈ ఆలయం అనే మనం పాడు చేయకుండా చూసుకోవాలి. ఈ శరీరము అపవాది రాకుండా మనము చూసుకోవాలి చాలా జాగ్రత్తగా. అందుకే చూడండి, ఇంకొక వాక్యం ఉంది, ఎవడైనా దేవుని ఆలయం పాడు చేసిన యెడల,
ఆయన పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయును.
ఆమేన్. ఎట్లా పాడు చేస్తాం చెప్పండి? ఈ ఆలయంని, ఈ ఆలయం ఎట్లా పాడు చేస్తాం?
శరీరం ద్వారా
ఏదో అమ్మగారు ఏదో చెప్తున్నారు.
శరీరం ద్వారా.
క్రియల ద్వారా, పనుల ద్వారా. ఏం పనులు? వ్యభిచారము, త్రాగుబోతనము, క్రోధములు, కోపములు, ద్వేషములు, ఇంక గలతీ ఆ యొక్క అన్ని అక్కడ రాయబడి పత్రికలు రాయబడి. ఎందుకంటే ఎప్పుడైతే మత్సరము, వేషతనము, దొంగతనాలు, బూతులు కదా. కొంతమంది అనర్గళంగా వచ్చేస్తుంటాయి బూతులు. ఏంటంటే పక్కన వాళ్ళు ఎవరున్నారో కూడా తెలియదు, అక్కన ఎవరున్నారో కూడా తెలియదు. అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడేస్తుంటారు. ఏంటి మాట్లాడుతుంటారు? ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు జమ్మని. మనం చదువుకున్న వాడికి అంత ఇంగ్లీష్ వస్తుంది, కానీ మన విలేజ్లో వాడికి ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు, బాగా ఇంగ్లీష్ మాట. చూడండి, అందుకే ప్రియమైన బిడ్డలారా, మనము చూడండి ఈ ఆలయం ఉండే శరీరాన్ని మనం ఇలాగా ఇంగ్లీష్ భాషలన్నీ మాట్లాడి దాన్ని ఏం చేస్తామా? ఆదివారం మాత్రం తోత్రం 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 ఉంటాం. ఊరు వదిలిన తర్వాత ఆత్రంగా ఇంగ్లీష్ అన్నీ మాట్లాడేస్తూ ఉంటాం, అవునా కదా? మరి ప్రియమైన దేవుడు అలా ఉంటాడని మనం పిలవాల. ఎందుకంటే ఆయన ఆలయంగా ఉండి ఈ శరీరం ద్వారా అనేక మందిని రక్షించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అనేక మందికి మంచి మాటలు చెప్పాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అనేకుని దేవుని చెంతకు నడిపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే నీకు శరీరం ఇచ్చాడు, అందుకే నీకు శరీరం ఇచ్చాడు. అంతప్ప నువ్వు జమ్ముని సెంటు కొట్టుకుని సోగు చేసుకుని ఊరి మీద పోవడానికి కాదు. ఎందుకంటే ఈ శరీరం ద్వారా ఆయన ఈ శరీరాన్ని ఆలయంగా మార్చుకొని ఈ యొక్క దేహం ద్వారా దేవుణ్ణి మహింపరచబడాలి. ఒకవేళ ఈరోజు ప్రియదేవుని బిడ్డ, ఈ శరీరాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు ఈ లోకరీతిగా, ఏదైనా పాపకార్యం ద్వారా, ఒకవేళ బూతు మాటల ద్వారా, అబద్ధాల ద్వారా, ఒకవేళ అలా చేసుకుంటే దేవునికి అప్పగిస్తాను ఈ ప్రార్థన చివరిలో, ప్రభువా నేను ఇంకా అవివేకంగా ఉన్నానయ్యా, ఈ శరీరం నువ్వు ఇచ్చింది, ఒకవేళ ఎక్కడ లోపం ఉన్నా అది నీ ఇష్టమైన, నేను అడిగే హక్కు నాకు లేదు, నేను అడిగే హక్కు లేదు. ఎందుకంటే ఒకవేళ ఇదిగో కొంతమంది కాళ్ళు లేదు, నాకు కాళ్ళు ఇచ్చావు, నీకు వందనాలు యేసయ్యా, నీకు వందనాలు. కాబట్టి నేను నడిచి అనేకులకి ఏం చేస్తా? సువార్త. ఈ మధ్యన మీరు విన్నారేమో, చీరాల ప్రాంతంలో ఒక సహోదరి, బ్రాహ్మణ సహోదరి దేవుని తెలుసుకున్నది.
సాక్షి మీరు యూట్యూబ్లో ఉంటారు. సహోదరి తెలుసుకుంటే ఆమెకి అలా పడకలోనే కొన్ని రోజులకి పడకలో పడిపోతుంది చెప్తే, ఆ పడకలో పడిపోయినా పర్వాలా, నన్ను తీసుకెళ్ళి ఎక్కడ పెట్టండి, రోడ్లో పడుకోబెట్టండి, నాకు నోరు ఉందిగా, నోరు ద్వారా అరిచేసి దేవుని మాటను చెప్తా. ఏంటంట, అరిచేసి దేవుని మాటను చెప్తా. వాళ్ళ నాన్న అనారోగ్యం చనిపోయాడు. తర్వాత ఆ పాస్ గారు చెప్పి ఈ సహోదరిని పడకలోనే తీసుకుని ఏం చేయాలంట, పడుకు పెట్టేస్తారు. ఫస్ట్ అంట రోడ్డు పక్కన పడుకు పెట్టేస్తారు. పడుకు పెట్టేస్తా ఆమె ఏం చేస్తా, కరపత్రాలు ఇస్తూ నోటి ద్వారా దేవుని మాట చెప్తూనే ఉంటుంది, అరిచి చెప్తుంటది, ఎవరు విన్నా వినకపోయినా చెప్తుంటది. మరి అలాంటి పరిచయం మనం ఎవరైనా చేస్తున్నామా? ఎవరైనా చేస్తున్నామా? చూడండి, చేయట్లా. ఎందుకంటే చూడండి, ఆమెకున్న ఆశ అంటే చూడండి, ఉన్న దేహంతో, ఈ దేహంతో ఏ రోజుకి ఈ దేహం ఎక్కడికి వెళ్ళిపోద్దా? మట్టికి వెళ్ళిపోద్ది. ఉన్న రోజులు కనీసం దేహము పని చేయకపోయినా నా నోరు పనిచేస్తుందిగా, నా నోరు పనిచేస్తుందిగా, నా నోటి ద్వారా రక్ష ఎంతోమంది నశించిపోతున్న ఆత్మలు ఏం చేయాలా? రక్షించాలా, రక్షించాలా. వినిన వాడు రక్షణ పొందుతాడు, వినని వాడు నరకానికి పాత్రుడు అనేసి సువార్త ప్రకటించంట. మరి ఎంతోమంది చూడండి, ఈరోజు మన అలాంటి బ్రతుకు మనం కలిగి ఉన్నామా? ప్రియ దేవుని బిడ్డ, ఈ శరీరం ద్వారా దేవుడు మహింపరచాలా. మరి మనకు అన్ని అవయవములు దేవుడు ఇచ్చున్నాడు. ఒకవేళ వచ్చిన వాళ్ళు కొందరికి చూపు ఇవ్వాలి, కొందరికి ఒకరు చూపు ఇవ్వాలి, కాళ్ళు చేతులు ఇచ్చున్నాడు, నోరు ఇచ్చున్నాడు, నోరు ఇచ్చినాడు. ఒకవేళ మనం చూడండి, ఉన్న అవయములు ప్రభువా ఇది ఇచ్చావు నీకు వందనాలని చెప్పి దేవుని మాటని లోకానికి ఎంతమంది చాటిస్తున్నారు, ఎంతమంది చాటిస్తున్నారు చెప్పండి. ఒకవేళ ఈ రోజు నుంచి దేవుడు ఈ శరీరం మనకిచ్చిన దేవుడు మహింపరచడం తప్ప లోకంలో పాడు చేయడానికి కాదండి. అందుకే ఒకవేళ అలా ఇంతవరకు జీవించుంటే ఈ రోజు నుంచి మన జీవితాన్ని మనం మార్చుకుంటాం. ఈ శరీరము దేవుని ఆలయం. ఈ శరీరం ఏంటిది? దేవుని ఆలయము. మనం చూస్తాం హెబ్రీ రాసిన పత్రిక, ఒకరోజు లెక్క అప్పు చెప్పాలా, అప్పు చెప్పాలా. ఇదిగో నీకు ఇచ్చాను కదా. ఒకడికి అయ్యా నువ్వు కళ్ళు లేదు లేక, అయ్యా నా కాళ్ళు లేదు, నో, ఆ సాకు పోకులేని ఆయన దగ్గర చల్లో. నీకు ఇచ్చా, కళ్ళు లేకపోతే నీ కాళ్ళు ఇచ్చా, కాళ్ళు లేకపోతే నీకు నోరు ఇచ్చా కదా, కళ్ళు ఇచ్చా. కాబట్టి నువ్వు ఎవరికి ఎంతమందికి నువ్వు చెప్పావు అని అడిగితే అప్పుడు మనం ఏం చేస్తాం? పిక్కు మొహం వేసుకుని చూస్తాం. ప్రియ దేవుని బిడ్డ, అలా ఉండకూడదు అనుకుంటే ఈరోజు ఈ సమయంలో ప్రభు దగ్గర అప్పగిద్దాం. ప్రభువా, నాలో తండ్రి ఎక్కడ లోపం ఉందో లోపం కాదయ్యా, నా ఆత్మలో బలం ఇచ్చావు, నా ఆత్మలో బలం ఇచ్చావు, నా శరీరాన్ని ఆలయంగా మార్చుకుంటున్నావు కాబట్టి నీకు వందనాలయ్యా. కాబట్టి నాలో పరిశుద్ధతను అనుగ్రహించు, పరిశుద్ధతను అనుగ్రహించు, నా శరీరము నీ కోసం బ్రతికే కృప చూపించు అని చెప్పి దేవుని దగ్గర చిన్న ప్రార్థన చేసి ముగించుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, నీకు వందనాలు, వందనాలైనా. ఇదిగో తండ్రి, ఈ శరీరము మీరు ఇచ్చింది, ఈ శరీరం ద్వారా తండ్రి మేము ఈ లోకంలో పడిపోకుండా, అపవాది చోటేయకుండా పరిశుద్ధుడా తండ్రి నీకు చోటు ఇవ్వడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాయ్యా. మా శరీరం మా మాట వినదయ్యా, నీ రక్తం కడిగి నీ బిడ్డగా మార్చుకొని నీ ఆత్మ చేత నింపి నడిపించి మహిమ పొందుకోమని ఎంతమంది ఈ మాటలు విన్నారో వారందరూ యేసు నామములో నీ మహిమల ఆత్మతో నింపబడుదురు కాకయ్యా. వారిలో ఉన్న ప్రతి బలహీనత తొలగించి నీ నామాన్ని ఘనత తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటాం తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. అందరికి వందనాలు, అందరికి వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా. ముగిద్దామా? ఇంకా వాక్యం విందామా? మంచి పలావ్ వడ్డిచ్చే కదా. పలావ్ తర్వాత ఏం తింటాం? చికెన్ తింటామా? పలావు తిన్న తర్వాత మజ్జిగన్నం వాడతాం, అప్పుడు కానీ అరుగుదల రాదు అది. అలాగే ఇప్పుడు నా కూతురు గారు వాక్యం చెప్పబోతారు. పాటలు, ముందు పాటలు. ఆమె శృతి ఎత్తితే ఎక్కడికో వెళ్ళిపోద్ది. అట్టి గొంతుగా నా కూతురికి ఇచ్చినందుకు వందనాలు. అనేక ప్రాంతాల్లో, అనేక స్థలాల్లో, అనేక చోట్ల ఆ గొంతుక వినిపించి అనేకులను ప్రభు దగ్గర నడిపిస్తున్న ఫాతిమా కూతురు గారికి వందనాలు చెల్లిస్తూ ఈ సమయం వారికి అప్పగిస్తున్నాం.
దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. మొట్టమొదటగా ఈ అవకాశాన్ని ఇచ్చిన నా ప్రియమైన దేవునికి మనసారా వందనాలు చెల్లిస్తున్నాను. తర్వాత మా అమ్మ నాన్నలకు, దేవుడు మాకు ఇచ్చిన తల్లిదండ్రులకు నేను వందనాలు చెల్లిస్తున్నాను. తర్వాత మాకు తల్లిదండ్రులు అయినప్పుడు డగ్లస్ అయ్య గారు ఎవరు మాకు? సహోదరుడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడిచ్చిన అనుబంధమైన సహోదరునికి, ఈ మమ్మల్ని ఆహ్వానించి ఎంతో ప్రేమతో ఈ అవకాశాన్ని ఇచ్చిన సహోదరునికి నేను దేవుని నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వేదిక మీద కూర్చున్న సేవకులకు కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నేను మీకు వందనాలు చెల్లిస్తున్నానమ్మా. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలయ్యా. అవును ప్రభువా తండ్రి, మీరు మమ్మల్ని ఆకర్షించకపోతే మేము మీ సన్నిధికి రాలేమయ్యా. ప్రభువా, మేము ఎన్ని గొప్పతనాలు చెప్పుకున్నా అది వ్యర్థము తండ్రి. మీరు మమ్మల్ని ఆకర్షించారు కాబట్టి ఈ దినము మీ యొక్క భాగ్యం మాకు. మీరు ఇచ్చిన ఈ యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి మన యొక్కసారి నీకు నిండు మనసుతో వందనాలు చెల్లిస్తూ, పరిశుద్ధాత్మదేవ, నీ బిడ్డలకు అనువైన ఆహారాన్ని మీరు సేవకుల ద్వారా అందించారు. ఇంకా ఏ కొరతలో ఉన్నా సంపూర్ణంగా నీ యొక్క సేవకులని నీ సిలువ చాటు మరుగు చేసి నీ బోరగా వాడుకొని నీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకొని నీ బిడ్డలకు సంతృప్తిని కలిగించి నింపమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లిస్తూ మీ సహాయాన్ని అడిగి వేడుకొని పొందుకొనుచున్నాను నా కన్న తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంతవరకు మనం దేని గురించి విన్నామమ్మా? మన శరీరము ఇది దేని కొరకు? దేవుని కొరకు. ఒకవేళ ఇక్కడ వచ్చిన చాలా మంది నిజంగా నేను అయ్యగారిని బట్టి నేను చాలా సంతోషిస్తాను. అయ్యగారు ఫోన్ చేసినప్పుడు, డగ్లస్ అయ్యగారు ఫోన్ చేసినప్పుడు ఎత్తకపోతే మళ్ళీ మనం చేస్తే ఎత్తరు, కోపం, ఎత్తలేదు తండ్రి.